హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. శ్రావణ మాసంలో భాగంగా ఈరోజు అమ్మవారికి పసుపు కొమ్ములతో పూజ చేసుకున్నాను. అమ్మవారికి లక్ష్మీదేవికి శ్రావణ మాసంలో పసుపు కుంకుమ అంతేకాదండి, ఒకరోజు పసుపు కొమ్ములతో కూడా పూజ చేస్తే అమ్మవారికి చాలా ప్రీతి. పదకొండు కానీ తొమ్మిది కానీ ఇరవై ఒకటి కానీ నూట ఎనిమిది కానీ పసుపు కొమ్ములతో అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో భక్తి శ్రద్ధలతో ఎవరైతే అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారికి పసుపు కుంకుమ పసుపు కొమ్ములతో పూజ చేస్తే కూడా చాలా మంచిదండి. ఎందుకంటే అమ్మవారి పసుపు శుభానికి సంకేతం, పసుపు శుభానికి సంకేతం. పసుపు ఏ పెండ్లైనా పూజలకైనా ముందు పసుపుగా పసుపుని మనం వాడతాం కాబట్టి లక్ష్మీదేవికి పసుపు కొమ్ములతో పూజ చేస్తే ఇంటిల్ల పాది సంతోషంగా ఉంటారు, ఆడవాళ్ళు ముత్తైదువులుగా ఉంటారనమాట. పసుపు శుభానికి సంకేతం కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఒక్కసారైనా అమ్మవారికి మీరు పసుపు కొమ్ములు, స్వచ్ఛమైన పసుపు కొమ్ములు తెచ్చుకోవాలండి. వంకల వెంకలు లేకుండా మంచిగా ఉన్నటువంటి స్వచ్ఛమైన పసుపు కొమ్ములు తెచ్చుకోవాలి. పుచ్చులు గట్రా లేకుండా పసుపు కొమ్ములు తెచ్చుకొని అమ్మవారి దగ్గర అష్టోత్తరాలు అనేవి చదువుకుంటూ అమ్మవారికి పసుపు కొమ్ములతో పూజ చేస్తే ఈ శ్రావణ మాసంలో చాలా మంచిదండి. పసుపు కొమ్ములు మీకు వీలుని బట్టి తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఎనిమిది, నూట ఎనిమిది అలా బేస్ సంఖ్య తీసుకొని చక్కగా మీకు ఎన్ని ఎన్ని పసుపు కొమ్ములు ఉన్నా చక్కగా తెచ్చుకొని అమ్మవారికి పూజ చేసినట్టయితే కూడా చాలా మంచిది. ఈరోజు అమ్మవారికి పసుపు కొమ్ములు సమర్పించి అమ్మవారికి పసుపు కుంకుమ చామంతులు, పచ్చని చామంతులతో పూజ గదిని అంతటిని కూడా అలంకరించానమాట. నాకైతే మంచి స్వచ్ఛమైన చామంతులు దొరికాయండి. పూజ గది మొత్తం కూడా అలంకరణ అనేది చేశానన్నమాట. చూపిస్తున్నా మీకు పూజ గది. ఎర్రని గులాబీలు కూడా భలే ఉన్నాయండి, ఫ్రెష్గా తెచ్చుకున్నాను. చామంతులు కూడా బాగున్నాయి, మనకి బాగా దొరుకుతున్నాయి. ఇప్పుడు శ్రావణ మాసం అంటేనే చామంతులు గులాబీలు బాగా వస్తాయి. రేటు కూడా అలాగే ఉంది, వంద గ్రాములు యాభై రూపాయలు చామంతులు. గులాబీలు కూడా అంతేనండి, వంద గ్రాములు యాభై రూపాయలు ఇలా తీసుకుంటున్నారు. మనకి ఈ సీజన్లో దొరికే ఏ పండ్లైనా ఏ పువ్వులైనా అమ్మవారికి శ్రావణ మాసంలో పెడితే ఇంటికి చాలా మంచిది. అష్టైశ్వర్యాలు సిరి సంపదలు ప్రాప్తిస్తాయన్నమాట. ఈరోజు అమ్మవారికి నైవేద్యము పాలు, చెర్రీ పళ్ళు కూడా, ఎరుపు రంగు చెర్రీ పళ్ళు, పండు, ఆకుపచ్చని బత్తాయి పెట్టి అమ్మవారికి పసుపు కొమ్ములతో సింపుల్గా ధూపం వేసి పూజ అనేది చేసుకున్నానమాట. ఈరోజు అమ్మవారికి పసుపు రంగు చిట్టి గాజుల మాల, లలితాదేవికి ఆకుపచ్చ చిట్టి గాజుల మాల, లక్ష్మీదేవికి కాసులు పేరు అనేది వేసి అమ్మవారికి ఎరుపు రంగు పసుపు రంగు పువ్వులతో అలంకరణ అనేది చేసి సింపుల్గా అమ్మవారి పూజ అనేది ఈరోజు మా ఇంట్లో ఈ శ్రావణ మాసం నేను చేసుకున్నాను అనమాట. మనసుకు ఎంతో ప్రశాంతగా ఉంటుందండి అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు. పసుపు కొమ్ములతో చేస్తే ఇంటిలో శుభాలు ఉంటాయి, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళవుతాయి, ఎటువంటి అనుకున్న కార్యాలు కూడా సిద్ధిస్తాయండి. పసుపు శుభానికి సంకేతం కాబట్టి అమ్మవారి దగ్గర ఎప్పుడూ నిత్యము పసుపు కొమ్ములు లేకపోతే పసుపు కుంకుమ ఉండేలా చూసుకోండి, చాలా చాలా మంచిదనమాట. నేనైతే ఈరోజు చక్కగా పసుపు కొమ్ములతో పూజ చేసుకున్నాను, సింపుల్గా చేసుకున్నానండి. పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో ఇంటిలోకి ఆహ్వానించి శ్రావణ మాసం అంతా కూడా పూజలకు ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా నీ పూజ చేసుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించు తల్లి శ్రీ మహాలక్ష్మి, ఓం శ్రీ మాత్రే నమః అని మనస్ఫూర్తిగా వేడుకున్నాను అనమాట. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః, హరహర మహదేవ శంభో శంకర అని భక్తి శ్రద్ధలతో నిండుగా చిన్నగా పూజ గదైనా చక్కగా అలంకరణ అనేది చేసుకుని అమ్మకి ఒక పావు గంట కేటాయించి పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసుకొని ఈ పూజ గదిలో ఈరోజు మా ఇంటి పూజ, నిత్య పూజ శ్రావణ మాసం ఈ విధంగా చేసుకున్నాను అనమాట. అమ్మవారికి ప్రతిరోజు కూడా అష్టోత్తరాలు, అష్టకం, అంతేకాదండి అమ్మవారికి మంగళహారతి పాటలు ఈ శ్రావణ మాసం అంతా శుక్రవారం పాటలు, సాయం సంధ్య వేళ అమ్మవారికి దీపం వెలిగించి మంగళహారతి పాటలు ఇవన్నీ పాడుకుంటే కూడా అమ్మవారి ఇంటిలో సిరి సంపదలు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా నిత్య పూజ ఈ శ్రావణ మాసం ఇలా చేసుకోండి. శ్రావణ మాసంలో ఒక్కరోజైనా మీరు గురువారమైనా శుక్రవారమైనా మంగళవారమైనా మీకు వీలును బట్టి ఈ నెల రోజుల్లో కూడా ఒక్కసారైనా అమ్మవారికి పసుపు కొమ్ములతో పూజ చేస్తే ఇంటికి చాలా చాలా మంచిదండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ అమ్మవారికి, ఒకరోజు పువ్వులతోనూ, ఒకరోజు పసుపు కుంకాలతోనూ, ఒకరోజు పసుపు కొమ్ములతోనూ, ఒకరోజు మంగళకరమైన వస్తువులు చిట్టి గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, ఇలా అమ్మవారికి నచ్చిన విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దానితో అమ్మవారికి అభిషేకం చేసిన అమ్మవారికి పూజ చేసుకుంటే అష్టోత్తరాలు చదువుకుంటూ చాలా చాలా మంచిదన్నమాట. మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానన్నమాట. ఈ శ్రావణ మాసం ఈ విధంగా నేను సింపుల్గా చేసుకున్నానండి. మూడో రోజు పూజ చూడండి. అమ్మవారు ఎర్రని గులాబీలు, చామంతులు ఫ్రెష్గా ఉన్నాయండి. చామంతుల మధ్య పసుపు కుంకుమ సమర్పించి ఎంత అందంగా ఉన్నారు. మనస్ఫూర్తిగా అమ్మని వేడుకోండి, మీకు అష్టైశ్వర్యాలు సిరి సంపదలు ప్రసాదిస్తుందండి. డబ్బుకు లోటు అనేది ఉండదనమాట. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి ఇష్టమైన మాసం కాబట్టి భక్తి శ్రద్ధలతో కొలిస్తే డబ్బులకి ఎటువంటి లోటు ఉండదు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి అన్నమాట. అమ్మ అమ్మవారి దగ్గర పెట్టిన కుంకాన్ని నుదుటిని పెట్టుకొని మీరు కార్యాలయ జాబులకు అలా వెళ్ళే వాళ్ళు చక్కగా కుంకం పెట్టుకొని వెళ్తే అమ్మ ఆశీర్వాదం అనేది ఉంటుందన్నమాట. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.